నెల్లూరు జిల్లా కావలిపట్టణంలో ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవం శ్రీ వాసవి కన్యకాపరమేశ్వరి ఆలయ పునఃప్రతిష్ఠ కార్యక్రమం అందరి కృషి సహకారంతో విజయవంతమైనట్లు ఆర్యవైశ్య సంఘం కావలి అధ్యక్షుడు తటవర్తి రమేష్, అమర వేదగిరి గుప్తా తెలిపారు. సోమవారం కన్యకాపరమేశ్వరి ఆలయంలో తటవర్తి రమేష్ దంపతులు కుంకుమ పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆదివారం జరిగిన అమ్మవారి కుంభాభిషేకం కార్యక్రమానికి అనివార్య కారణాల వల్ల హాజరు కాలేకపోయినట్లు తెలిపారు. అమర వేదగిరి గుప్తా మాట్లాడుతూ కన్యకాపరమేశ్వరి ఆలయ పునఃప్రతిష్ఠ కార్యక్రమం ఏ ఒక్కరి వలనూ విజయవంతం కాలేదన్నారు. ఆలయ కమిటీ, ఆర్యవైశ్యులు, పట్టణ ప్రముఖుల సహకారంతో దిగ్విజయమైనట్లు తెలిపారు. అమ్మవారికి ఇంకా చాలా కార్యక్రమాలు చేయాల్సిందన్నారు. త్వరలో అందరం కలిసి మాట్లాడుకుని చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య నేత పాదర్తి నాగరాజు, పాదర్తి ఉదయ్ కుమార్, ఏల్చూరి రవి దంపతులు, పాదర్తి సురేష్, ఆర్యవైశ్య నేత అనుమలశెట్టి శివ, సెవెన్ లైన్స్ సభ్యులు పాల్గొని పూజలు చేశారు.
జై వాసవి, జై జై వాసవి. నిన్న అనగా 18వ తేదీ అమ్మవారి కుంభాభిషేకం జరగడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల నేను ఇక్కడ రాలేకపోయాను. ఈరోజు అమ్మవారి దయ వల్ల ఈరోజు దర్శనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా అమ్మవారి దయ వల్ల నాకు ఈ రాష్ట్ర తెలుగు ఆర్యవైశ్య మహాసభ సెక్రటరీగా కూడా, రాష్ట్ర ఆర్యవైశ్య మహాసభ సెక్రటరీ కూడా రావడం జరిగింది అమ్మవారి దయ వల్ల. అదేవిధంగా నేను కుంభాభిషేకంలో పాల్గొనలేకపోయాను కాబట్టి ఈరోజు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈ గుడికి మా ఆర్యవైశ్య సంఘం తరఫున కానివ్వండి, నా వ్యక్తిగతంగా కానివ్వండి, నేను ఎంతో సేవ చేసేదానికి రెడీగా ఉన్నాను. కొన్ని ఈ గుడికి కావాల్సినవి కూడా ఇంకా కూడా డెవలప్మెంట్ కూడా నా సహాయ సహకారాలు ఉంటుంది. కొన్ని నా దృష్టికి వచ్చాయి, అవన్నీ కూడా మేము మా పరిగణలో తీసుకుని ఆర్యవైశ్య సంఘం తరఫున కానివ్వండి, వ్యక్తిగతంగా కానివ్వండి, ఫుల్ఫిల్ చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు చాలా సంతోషకరమైన విషయం, అమ్మవారు శృంగేరి పీఠాధిపతి వచ్చి అమ్మవారిని కుంభాభిషేకంతో మా జాతికి అంకితం చేయడం జరిగింది. అదేవిధంగా చాలా ఆనందంగా ఉంది మాకు. ఇది చాలా మంచి రోజు, మాకు ఒక పండగ రోజు. ఇది మా కమ్యూనిటీకి ఇది ఒక పండగ రోజు అనుకుంటా ఉన్నాం. 18వ తేదీ చాలా ఆనందంగా ఉంది. ఆర్యవైశ్య సంఘం తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
ఆర్యవైశ్యులకు మా ఆర్యవైశ్య ఆరాధ్య దేవత వాసవి మాత ఆశీస్సులతో ఈ నెల 13వ తేదీ నుంచి నిన్నటి వరకు విశేషంగా 13వ తారీఖున వేలాది మంది మహిళామణులతో, ఆర్యవైశ్య మహిళలతో చాలా భారీగా ట్రంక్ రోడ్ నందు సత్యదేవుని సన్నిధిలో నుంచి దేవస్థానం వరకు ఊరేగింపుగా రావడం జరిగింది. తదుపరి ఈ 4 రోజులు ఈ వేద పండితులు శృంగేరి నుంచి వచ్చిన వారి చేత మీదుగా హోమాలు, జపాలు, యాగాలు, విశేష పూజలన్నీ జరగడం జరిగింది. నిన్నటి రోజున ప్రతిష్టా కార్యక్రమాలు పూర్తి చేసుకొని కుంభాభిషేకం కూడా చాలా ఘనంగా జరిగింది. పట్టణంలో వేలాది మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరిగింది. ఇది ఏ ఒక్కరి సొంతం కాదు, పట్టణంలోని ఆర్యవైశ్య సభ్యులు మొత్తం, అలాగే ఆర్యవైశ్య సంఘ కమిటీ వారు, ఆర్యవైశ్య పుర ప్రముఖులు అందరి సహాయ సహకారాలతో ఈ విధంగా చేసుకోగలిగాము. అందరికీ ఆ వాసవి మాత ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. ఈ రోజున మన ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మరియు ఆర్యవైశ్య సభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మా మిత్రుడు సోదరుడు తటవర్తి రమేష్, పాదర్తి నాగరాజు గారు, అలాగే మా కమిటీ సభ్యులైన ఏల్చూరి రవి గారి వాళ్ళ పెళ్లి రోజు అందరూ విశేషంగా ఈ రోజు గుళ్ళో కలవడం చాలా సంతోషించదగ్గ విషయం. వీళ్ళందరూ దేవస్థానానికి సహకరించిన వ్యక్తులే. ఇంకా అమ్మవారికి చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. అన్ని మాట్లాడుకొని పూర్తి స్థాయిలో అందరి సహకారంతో పూర్తి చేస్తాము. నిన్నటి రోజున వేలాది మంది భక్తులు పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు ప్రతి ఒక్కరికి.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో Narayana residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.